హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీ లైఫ్ మేము సొసైటీకి తెలుసుకోవాలి ఇంకా. నాకు తెలుసు, మన ప్రేక్షకుల కోసం కొంచెం.
అచ్చా!
మీ చైల్డ్‌హుడ్ పుట్టింది, పెరిగింది ఎక్కడ?
ఓకే. యాహ్!
చైల్డ్‌హుడ్ ఎలా స్టార్ట్ అయింది? మీ ఎడ్యుకేషను?
యాక్చువల్లీ లైక్ సీ, నేను కూడా మా అమ్మ, నాన్నకి పుట్టినప్పుడు పెద్ద ఇంజినీర్ అవుతాడు.
హ్మ్.
నా కొడుకు మగోడు.
హ్మ్.
ఇవన్నీ ఊహలతో ఉన్నటువంటి ఒక పుట్టుక నాది కూడా.
ఓకే.
పుట్టగానే నా బర్త్ సైన్ ఏంటి?
హ్మ్. మై
అబ్బాయి. చూడగానే ఆ! పురుషుడు పుట్టాడు.
హ్మ్.
ఉయ్యాల్లో ఏసారు. పెద్ద ఫంక్షన్ చేశారు.
<chuckles>
ఓహ్! గ్రాండ్. ఇద్దరం పుట్టాం, ట్విన్స్ మేము. It was a grand celebration in our family.
okay. ఆ! ట్విన్స్ ఇద్దరు.
ఆ! ఇప్పుడు ఇంకొక అబ్బాయి లేడు.
అంటే మీతో బ్రదర్.
బ్రదర్ లేడు. తను చనిపోయారు.
హ్మ్.
మా అమ్మ, నాన్న.
హ్మ్.
మా అమ్మ అనితమ్మ.
హ్మ్.
అనిత యాక్చువల్లీ నేను అనితమ్మ అని పిలుస్తాను.
ఓకే.
మా నాన్నగారు, మా అమ్మగారు మమ్మల్ని ఎలా పెంచారు అనేది నేను చాలా తక్కువ చెప్తాను.
హ్మ్.
ఎందుకంటే మా నాన్నగారికి, మా మమ్మీకి చిన్నప్పుడు చిన్న ప్రాబ్లమ్స్ రావటం వల్ల మాకు అమ్మైనా, నాన్నైనా అమ్మే.
నాన్నైనా అమ్మే. It's true.
Daddy కూడా మమ్మీయే, మమ్మీ కూడా మమ్మీయే. సో, అలా మా మమ్మీ చాలా కష్టపడి మమ్మల్ని చదివించారు, పెంచారు.
It's great. హ్మ్.
అండ్ చిన్నప్పుడు నాకు బాగా గుర్తున్న విషయం ఏంటి అంటే, నేను నడుస్తుంటే మా ఆంటీ వాళ్ళందరూ అనేవారు, వీడేంటి తేడాగా నడుస్తున్నాడు?
హ్మ్. హ్మ్.
అంటే ఆ నడకలో ఒక స్వింగ్ ఉండేది.
యాహ్!
అలా నడిచేదాన్ని. ఆడబట్టలోలాగా నడుస్తుండే ఏంది అనిత నీ కొడుకు, మా మామ.
<chuckles> ఆ!
అప్పుడు నాకు ఆడబట్టలోడు అంటే లిటరలీ తెలీదు.
తెలీదు.
అలా జర్నీ స్టార్ట్ అయ్యి, స్టార్ట్ అయ్యి, స్టార్ట్ అయ్యి థర్డ్ క్లాస్‌కొచ్చాను.
హ్మ్.
థర్డ్ క్లాస్ నుంచి గుర్తున్నాయి అన్నీ.
హ్మ్. థర్డ్ క్లాస్ అంటే 8 ఇయర్స్ మోస్ట్‌లీ.
అమ్మ కోసం అమ్మకి గిన్నెలు తోమటం, చెరువుకెళ్ళి బట్టలు పిండుకురావటం, చెరువులో ఈత కొట్టటం, చెరువులో ఫ్రెండ్స్‌తో ఆడుకోవటం.
హ్మ్. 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 హ్మ్.
నా చైల్డ్‌హుడ్ ఎంత ఎంత లో అంటే, ఇప్పుడోళ్ళకి పతంగ ఎగరేయటం అంటే తెలీదు.
హ్మ్.
కైట్ అంటారు.
యెస్.
టైర్ ఉంటదా?
హ్మ్.
Cycle tyre.
Cycle tyre ఆడుకున్నాం.
Cycle tyre ఆడుకునేవాళ్ళం.
It's true.
బర్రెలు పోతుంటే బర్రెలెంబడి పరిగెత్తేవాళ్ళం.
అష్టచమ్మ, అచ్చనగిల్ల, అచ్చనగిల్లలు.
బర్రెలు. ఇవన్నీ ఆడుకున్నాం. మనకు మొబైల్ లేదు కదా!
యాహ్! యెస్.
ల్యాండ్ లైన్‌లో ఒక ఫోన్ వస్తే నలుగురు పరిగెత్తేవాళ్ళం.
మొబైల్ లేదు.
ఒక్క కాల్ ఎత్తి హలో అనడానికి, జస్ట్ హలో అనడం కోసం.
It's true.
అలాంటి జనరేషన్ నుంచి అలా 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 childhood was like very beautiful. My mom is everything for us.
Yes. హ్మ్.
And నేను చాలా మెరిట్ స్టూడెంట్.
హ్మ్.
రాజేష్ గాడికి ఏది చెప్పినా సరే ఇట్లా చెప్పేస్తాడనే వాళ్ళు టీచర్లు.
ఓకే.
ఎస్సే రైటింగ్ ఉండేది మనకి, స్పీచెస్ ఉండేవి.
ఆ!
స్కూల్లో ఇంగ్లీష్ పేపర్ చదవాలి, హిందీ పేపర్ చదవాలి, తెలుగు పేపర్ చదవాలి. 3 పేపర్లు ముగ్గురు చదవాలి.
హ్మ్. అవును.
India is my country, all Indians are my brothers and sisters. ఇది కూడా ఇప్పుడు పిల్లలకి తెలీదు.
అవును.
నా చైల్డ్హుడ్ ఎలా ఉండిందంటే, I'm very busy with my education.
Yes.
Sixth క్లాస్లో నాకు అర్థమైంది ఏంటి అంటే, నా శరీరం అబ్బాయిది కానీ నా మనసులో మొత్తం ఆడపిల్లలాగా ఉన్నాను.
హ్మ్. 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 మనసు మాత్రం ఆడపిల్లలాగున్నా.
సిక్స్త్ నుంచి స్టార్ట్ అయింది అది.
స్టార్ట్ అయింది.
అప్పటి వరకు ఎవరన్నా పట్టించుకునేదాన్ని కాదు సెక్షువాలిటీ ఏంటి అనేది.
తెలీదు కానీ అయోమయం ఉండి.
అప్పటి వరకు జెండర్ నాన్ కన్ఫర్మ్డ్. నేను నా జెండర్ ఏంటో నాకు తెలియదు, అన్ని పనులు చేసేదాన్ని.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్విమ్మింగ్ అనేది ఆడపిల్లలు చేస్తారు, మగ పిల్లలు చేస్తారు.
యెస్.
కానీ మా 19s kids అందరూ అబ్బాయిలే స్విమ్ చేసేవాళ్ళు, అమ్మాయిలు చెరువుకి వచ్చేవాళ్ళు కాదు కదా.
యెస్. ట్రూ.
అలా ఉండేది.
హ్మ్.
ముగ్గులేసేదాన్ని.
హ్మ్.
ఓ పెద్ద పెద్ద ప్రైజులు వచ్చినాయి ముగ్గులేసినందుకు. ఆ ప్రింట్ వేసినట్టు వేస్తాడు, అది ఇది. Singer, dancer at the same time.
హ్మ్.
Classical dance క్లాసెస్కి వెళ్ళేదాన్ని, సంగీతం నేర్చుకునేదాన్ని.
హ్మ్.
6th 7th వరకు full pack busy.
Okay.
7th board exams, నువ్వు కూడా బోర్డ్ ఎగ్జామ్ రాసావు కదా, బోర్డ్ ఎగ్జామ్స్ రాసాము.
బోర్డ్ ఎగ్జామే.
అంత రాసిన తర్వాత ఏమైంది, 7th అయిపోయింది.
హ్మ్.
మొగోళ్ళ వెక్కిరింపులు 50-50, చెక్క, ఇవన్నీ మొదలయ్యి ఇంటికి వెళ్ళి అమ్మ చెక్క అంటే ఏంటి, ఎవడ్రా నిన్ను చెక్క అని.
హ్మ్. మొదలయ్యాయి. ఆ! హ్మ్. హ్మ్.
పక్కన మా నుండి ఈడు ఆడంగోళ్ళలాగా తిరిగితే వీడిని చెక్క అనకపోతే ఏమంటారు, పక్కన నుంచి ఒక రీసౌండ్ సినిమాలో వచ్చినట్టు.
హ్మ్. Yes.
ఒకరోజు ఒక అబ్బాయి నన్ను చాలా గట్టిగా కొరికాడు. I don't want to name his name, he's now SI. ఇప్పుడు ఒక ఎస్ఐ పొజిషన్లో ఉన్నాడు.
Okay. ఓకే.
చెంపెంత వాసిపోయింది.
<chuckles> సిక్స్త్ క్లాస్‌లో?
ఏమైంది, 7thలో క్లాసెస్లో, నైట్ క్లాసెస్ ఉండేవి మాకు, 9 వరకు చదువుకున్నాను.
సెవెంత్‌లో. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమైంది అని ఉమా మేడం గారు అడిగారు.
హ్మ్.
ఉమారాణి మా టీచర్.
హ్మ్.
మేడం వాడు కొరికాడు అన్న.
హ్మ్.
ఎందుకు కొరికారు అంటే <clears throat> వాడు చాలా ముద్దొస్తాడు అందుకే కొరికాను.
హ్మ్. <laughs>
మగపిల్లోడికి మగోడు ముద్దు రావటం ఏంట్రా అని మా టీచర్ అంటే, వాడు ఎప్పుడన్నా మొగోళ్ళలాగా బిహేవ్ చేశాడా టీచర్?
ఆ! హ్మ్.
వాడు ఆడపిల్లలతో తిరుగుతాడు, ఆడపిల్లలాగే ఉంటాడు.
ఓకే.
అక్కడి నుంచి స్టార్ట్ కెరియర్.
హ్మ్.
స్టడీస్ మీద పోయి నేనేంటి ఇలా ఉన్నాను, నన్ను ఎందుకు మగపిల్లలు ఎక్కిరిస్తున్నారు, మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా మెల్లిగా 100కి 70 మార్కులు, లాస్ట్కి 35కి వచ్చాను 9th క్లాస్కి.
హ్మ్. నైన్త్ క్లాస్ వచ్చేళ్ళకి.
అంటే డిప్రెషన్ ఇంకా పోతూ వస్తూ, ఒకడు మీద పడి గిల్లటం, ఒకడు గిల్లటం, ఒకడు గిచ్చటం, నడుము ఎందుకు గిచ్చుతాడో తెలీదు, వాడు ఎందుకు వచ్చి మీద పడతాడో తెలీదు, అసలు వాడు ఎందుకు మనకి ముద్దులు పెడతాడో తెలీదు.
ఆటోమేటిక్‌గా. క్వెషన్ మార్క్ మనకి. ఓకే. హ్మ్. అవును.
It's like molestation అని ఇప్పుడు చెప్తున్నాం మనం.
యెస్.
నాకు చిన్నప్పుడు మొలిస్టేషన్ అయింది, అబ్యూస్ అయింది అని ఇప్పుడు చెప్పగలుగుతున్నాను.
హ్మ్. చెప్తా.
కానీ అప్పుడు దానికి ఒక alternative word I don't know.
తెలీదు. అవును.
మీద పడి ఇప్పుడు ఆడుకునేవాళ్ళం.
హ్మ్.
ఏదైనా గేమ్స్ ఆడుకునేటప్పుడు ఒకడు మీద పడ్డాక ఇంకోటి మీద పడటం, ఇంకోటి మీద పడ్డాక ఇంకోటి మీద పడ్డం, ఆ బెంచ్ల మీద దెబ్బలు తగలటం.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎందుకు మీద పడుతున్నారు ఇప్పుడు అర్థమైంది, వాళ్ళు ఎందుకు మీద పడేవాళ్ళు అనేది. కానీ అప్పుడు అర్థం కాలే.
హ్మ్.
That is the situation and that is the
హ్మ్.
ఆ టైం అలా ఉంది మనకి.
యెస్.
చిత్రలహరి తప్ప ఏం తెలియదు, జంగల్ బుక్ తప్ప ఏం తెలియదు. అలాగున్న మనకేం తెలుసు అప్పుడు?
అవును.
రేపంటే కూడా తెలీదు, సెక్స్ ఎలా చేస్తారో ప్రాపర్గా తెలీదు.
తెలీదు.
ఎందుకు తెలీదు అంటే ఇప్పుడు వాళ్ళంటే ఫోన్ ఓపెన్ చేయగానే how to do sex కూడా కొట్టేస్తున్నారు గూగుల్లో.
తెలీదు. everything.
How to do, what to do, what not to do, everything is there in Google.
అవును. అవును. Yeah!
Google తల్లి మనకు లేదు అప్పుడు.
<chuckles> లేదు.
సో అలా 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 10th స్టాండర్డ్లోకి వచ్చేసాను.
యాహ్!
చిన్నగా క్రష్ అబ్బాయి మీద, అంటే 10thలో
హ్మ్. హ్మ్. 10th క్లాస్. నీ క్లాస్‌మేట్. హ్మ్.
వాడి మీదని కాదు, అబ్బాయిల్ని చూస్తే ఏదో నేను పెద్ద అమ్మాయిలా ఫీల్ అయిపోవటం, ఆడి ముందు కొంచెం ఎక్కువ తిప్పుకుంటూ నడవటం, వాళ్ళ అటెన్షన్ కోసం.
ఆ! ఆ! యెస్.
అంటే నేను ఆడపిల్లని అని చెప్పడానికే తప్ప వాళ్ళతో ఫిజికల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడానికి కాదు.
హ్మ్. చెట్టు కాదు.
We don't know what is physical relationship at that time.
yes. yes.
సో, అలా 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 ఇంటికెళ్ళి నేను ఆడపిల్లలాగా అయిపోతాను మమ్మీ, నా వల్ల అవ్వట్లేదు అని బాగా ఏడ్చేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి 8th class నుంచి ఏడుస్తున్నా, నేను ఆడపిల్లలాగా ఉంటా, నేను ఆడపిల్లలాగా ఉంటా అని.
హ్మ్. ఓకే. హ్మ్.
అది ఇంట్లో వరకే, బయట ఎవరికి చెప్పలే.
హ్మ్. యెస్.
కానీ 10th exams ముందు ఇంట్లో అమ్మకి చెప్పాను, అమ్మ నేను ఆడపిల్లలాగా అయిపోతాను.
హ్మ్. హ్మ్.
మా అమ్మ మా పక్క నుంచి, ఏ వాడు మగపిల్లోడు, చిన్నప్పుడు వాడికి నేను స్నానం చేయించలేదా అంటే, పురుషాంగాలు ఉంటే వాళ్ళు మగోళ్ళే అనేటువంటి ఒక మైండ్ సెట్ లో ఉన్నారు ఆ కాలంలో ఫ్యామిలీస్ వాళ్ళు.
హుహు. ఆ! మైండ్‌సెట్ అవేర్‌నెస్ లేక. యాహ్! యాహ్!
ఇప్పుడు 10th క్లాస్లో మా మమ్మీ నాకు స్నానం చేపిస్తుందా?
చెప్పియరు.
7th లో చేపిస్తారా? పోనీ నాకు తెలిసి థర్డ్ వరకే చేపిస్తారు.
థర్డ్ వరకు చేపిస్తారు.
థర్డ్ వరకు మనం ఎంత ఉంటాం? ఇంత ఉంటాం, ఇంతే ఉంటాం, అంటే అంతే.
యాహ్! మహా అంటే 10 ఇయర్స్ వరకు చేపిస్తారేమో అంతే.
10 ఇయర్స్ కూడా వెరీ రేర్.
అవును. రేర్.
ఇక మన కడ్రార్లు మనం పిండుకోవడం దగ్గర నుంచి మన పర్సనల్ లైఫ్ అనేది మనకు ఉంటుంది. అప్పుడు సబ్బు మనదే ఉంటుంది, అన్ని మనదే ఉంటాయి.
ఉంటది. యెస్. <laughs> ఆ!
వాళ్ళకేం తెలుసు మన బాడీలో పార్ట్స్ ఎలా ఉన్నాయనేది?
హ్మ్.
ఇప్పి చూపించే అంత ధైర్యము మనకు లేదు.
లేదు.
ఆ సిచ్యువేషన్లోంచి బయటికి వచ్చి 10th చదివి, అలాగే ఇంటర్ చదివి, అంటే నేను 8th క్లాస్లో ఒక చిన్న డెసిషన్ తీసుకున్నాను, జుట్టు కట్ చేయను మమ్మీ, మీరు జుట్టు కట్ చేస్తే నేను చచ్చిపోతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
2 రోజులు ఇంట్లోంచి వెళ్ళిపోయి గుళ్ళో పడుకున్నా, అయ్యప్ప స్వామి గుళ్ళో 2 రోజులు.
ఓకే.
మా మమ్మీ గుళ్ళో వచ్చి నన్ను తీసుకొని వచ్చారు.
హ్మ్.
అప్పుడు ఇంట్లోంచి కొడుకు వెళ్ళిపోయాడు అంటే మా ఇంటి దగ్గర ఉన్న 70 ఇళ్ళకి తెలిసిపోయింది రాజేష్ గారు ఇంట్లోంచి పారిపోయాడు అలిగి వాళ్ళమ్మ కొడితే.
హ్మ్. ఆ! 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 ఓకే.
అంటే ఒక 20 మంది ఎతికారు నన్ను.
హ్మ్.
చిత్తారమ్మ తల్లి గుడి అండ్ అయ్యప్ప స్వామి గుడి జంగల్లో అడవిలో ఉండేవి.
హ్మ్.
వెళ్ళి అయ్యప్ప స్వామి గుడిలో పడుకున్నా.
హ్మ్.
దేవుడా నువ్వే ఉన్నాను అంటే మా అమ్మని బాధ పెట్టాలని కాదు, నేను ఇంక ఉండలేను ఈ లైఫ్లో, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, దేవుడే దిక్కు, ఎంతసేపు దేవుడే కదా, దేవుణ్ణి అడిగిస్తాడు దేవుణ్ణి అడిగిస్తాడు అంటారు కదా.
ఓకే. హ్మ్. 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 అవును.
అలా అప్పుడు మమ్మీకి చెప్పా, మమ్మీ నేను హెయిర్ కట్ చేయను అని చెప్పాను.
హ్మ్. ఓకే.
సర్లే కట్ చేసుకోవద్దులే, నువ్వు ఎలాగంటావో అలాగే ఉండు, నిన్నేం ఇబ్బంది పెట్టమన్నారు.
హ్మ్.
Then అలా ఉన్నాను. 10th అయిపోయింది, మంచి మార్క్స్ వచ్చాయి 10thలో. కాలేజీలో ఎవడు సీట్ ఇవ్వట్లేదు.
హ్మ్.
అదేంటంటే cut your hair, cut your hair, ఇక్కడికి జుట్టు ఇక్కడికి జుట్టు, చూడ్డానికి ఆడపిల్లలాగా ఉన్నా, tight jeans, tight T shirt, can అప్పుడు మన ట్రెండింగ్ లో ఆడిడాస్ కానీ లివీస్ కానీ ఒక టీ షర్ట్ అనేది ఇక్కడ బ్రాండ్, మన బ్రాండ్లు అయ్యి ఇప్పుడు చాలా వచ్చినాయి.
హ్మ్. అవును. okay. <laughs> యెస్. <chuckles> యేసుకొని. హ్మ్. <chuckles> అవును.
ఆ బ్రాండ్ వేసుకుని క్లాస్గా వెళ్తుంటే కాలేజ్లో సీట్ వచ్చేది కాదు.
హ్మ్.
ఈడేంటి తేడాగా ఉన్నాడు, ఈడేంటి తేడాగా ఉన్నాడు, ఈడేంటి తేడా, ఎలాగో అలా కష్టపడి డిగ్రీ దాకా చదివాను.
హ్మ్. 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 Same harassments inter, డిగ్రీలో.
harassments నాకు ఇంటర్ డిగ్రీలో నాకు హరాస్మెంట్స్ ఓన్లీ ఇద్దరే చేశారు.
ఓకే.
మిగతా వాళ్ళు ఎవరు ఎందుకు చేయలేదంటే I'm good in dance, I'm good in speak, I'm good in everything.
Okay. హ్మ్.
నన్ను చిన్నప్పుడు నేర్చుకున్నా.
How you learn dance వదిన? మీ డాన్స్ గురించి నాకు తెలుసు. భరతనాట్యం నుండి folk song, every song you can do.
అగా అన్ని చేస్తా. Bharatanatyam చిన్నప్పటి నుంచి, రెండో తరగతి నుంచి, రెండో తరగతి నుంచి 9వ తరగతి వరకు భరతనాట్యం నాన్ స్టాప్గా క్లాసెస్కి వెళ్ళేదాన్ని.
భరతనాట్యం చేసే వాళ్ళు వెరీ ఫ్యూ. మన ట్రాన్స్
అది it's a relief actually.
ఓహ్! హ్మ్.
సినిమాలలో చూపిస్తారు కదా, హీరోయిన్ కోపం వస్తే అక్కడ వెళ్ళి డాన్స్ చేసేది, ఇక్కడ వెళ్ళి.
హ్మ్. హ్మ్.
నేను చెరువుగట్టు మీద డాన్స్ చేసేదాన్ని.
ఓహో!
నాకున్న స్ట్రెస్ పోగొట్టుకోవడానికి. నేను ఇప్పటికీ ఈ సిచ్యువేషన్లో ఇంటికి వెళ్ళినా మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తా, శంకర్, శ్రీకాంత్, ప్రకాష్ వీళ్ళందరికీ చెరువు గట్టుకు వెళ్దాం పదండ్రా కాసేపు కూర్చొని వద్దాం.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
చెరువు చాలా చిన్నగా అయిపోయింది కబ్జాల వల్ల, కానీ I used to sit there.
<laughs>
అంటే నా చైల్డ్ మెమరీస్ నాకు.
యాహ్!
వర్షంలో డాన్స్ చేసిన రోజులు ఉన్నాయి, ఎర్రటి ఎండలో డాన్స్. ఎందుకంటే భరతనాట్యం అనేది మ్యూజిక్ అవసరం లేదు, జతులతోటే చేయొచ్చు, మాకు ఆల్రెడీ తెలుసు కాబట్టి అలా చేసేదాన్ని అలా.
హ్మ్. అవును. హ్మ్.
బట్ మా ఫ్యామిలీ నన్ను కొంచెం రిజెక్ట్ చేశారు నేను ట్రాన్స్ విమెన్ అయిన తర్వాత.
హ్మ్. హ్మ్.
ఒకసారి TV9లో నా గురించి ఆర్టికల్ రాగానే, పేపర్స్లో ఆర్టికల్స్ రాగానే జాబ్ చేస్తున్నాను అని అప్పుడు యాక్సెప్ట్ చేశారు.
హ్మ్. కమ్యూనిటీలోకి ఎప్పుడొచ్చావు? డిగ్రీ అయిపోయిన తర్వాతనా?
డిగ్రీ కాదు, ఇంటర్ సెకండ్ ఇయర్ నుంచే కమ్యూనిటీ ఫ్రెండ్స్ ఉన్నారు నాకు.
హ్మ్. హుహు.
ఎలా అంటే సికింద్రాబాద్లో బ్లూసీ హోటల్ అని ఒకటి ఉంటుంది, చాయ్ చాలా బాగుంటుందని.
ఓకే. హ్మ్.
అప్పుడు కాలేజ్ బస్ పాసులు కదా, గాలి తిరుగుడు తిరగాలంటే బస్ ఎక్కటం దిగటం, ఈ సికింద్రాబాద్కి వెళ్ళి బ్లూసీలో చాయ్ తాగేవాళ్ళు మా ఫ్రెండ్స్.
<chuckles> ఓకే.
నేను సమోసా తినేదాన్ని.
హ్మ్.
అప్పుడు సమోసా, ఇప్పుడు సమోసా అంటే తినట్లేదు కదా. సో ఇప్పుడు కూడా ఉన్నారు సుమమ్మ అని కమ్యూనిటీలో.
హ్మ్. ఉన్నారు. యాహ్!
సుమమ్మ, సుమమ్మ రోజు అడ్డ మీదకి నడుచుకుంటూ వెళ్ళేది ఆ బ్లూసీ హోటల్ ముందు నుంచి
తెలుసు. కాంధ్రకి.
దందా చేసుకోవడానికి తను.
దందా చేసుకోవటానికి. ఆ!
ఒకరోజు చూశాను, రెండో రోజు చూశాను, మూడో రోజు ఏ ఇటు రా అనింది.
హ్మ్.
పోయాను, నువ్వు కూడా అలాగే కదా అనింది.
హ్మ్.
అవునమ్మా కానీ నేను చదువుకుంటున్నాను అని చెప్పా.
హ్మ్. హ్మ్.
అక్క అక్క అని పిలిచేదాన్ని.
హ్మ్.
అలా వాళ్ళతో నాకు ర్యాపో డిగ్రీ అయిపోయేంత వరకు కూడా అప్పుడప్పుడు వాళ్ళని కలవటం, వాళ్ళు ఎక్కడుంటారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళటం, అక్కడికి వెళ్ళి రెడీ అవ్వటం, ఇవన్నీ జనరల్గానే జరిగాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోగానే ఇంకా కంప్లీట్గా కమ్యూనిటీ.
హ్మ్.
అది ఎందుకు వచ్చేసానంటే మిస్ ఆంధ్ర ట్రాన్స్ పెట్టారు, దాంట్లో I'm the first వచ్చాను.
స్టెప్పింగ్. హ్మ్. ఓహ్!
పేపర్లలో పడిపోయింది, ఇంట్లో గట్టిగా వాయించారు, బట్టలు తీసి అలా బయటపడేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ కాదు,
హ్మ్. మామయ్య చుట్టాలు.
చుట్టాలు, ఫ్యామిలీ మెంబర్స్, మా అమ్మ మా చెల్లెలు తప్ప అందరూ అంటే డిస్క్రిమినేట్ చేశారు.
చుట్టాలంతా. ఫ్యామిలీ members. ఓకే.
వచ్చేసాను.
హ్మ్.
ఏ సుమక్క అయితే నన్ను రోడ్డు మీద కనపడి మాట్లాడిందో అదే సుమక్క దగ్గరే ఉండిపోయాను. ఇంకా ఇప్పుడు కూడా అక్కడే ఉన్నా.
ఓహ్! అలా <chuckles> అలా నీ జర్నీ స్టార్ట్ అయింది.
<laughs> అలా జర్నీ స్టార్ట్ అయింది. బట్ నేను నవ్వుకుంటూ చెప్తున్నాను కానీ It's a very painful.
హ్మ్.
అన్నం తినడానికి లేదు, మొహం కడుక్కోవడానికి నీళ్లు లేవు, మార్చుకోవడానికి బట్టలు లేవు, ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, బయటకు వస్తే ఇంట్లో నుంచి.
హ్మ్. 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 హ్మ్.
కమ్యూనిటీని కమ్యూనిటీ తప్ప వేరే వాళ్ళు ఎవ్వరు కూడా దగ్గరికి రానివ్వరు, ఎవ్వరు రానివ్వరు.
హ్మ్. It's true.
అది మన అత్త కావచ్చు, మామ కావచ్చు, ఎవరైనా సరే.
It's true. హ్మ్.
కానీ మన కమ్యూనిటీని, మన హిజ్రా సముదాయంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే తోటి హిజ్రా దగ్గరికి వెళ్తే ఆ ముద్ద అన్నం పెడతారు, యాక్సెప్టెన్సీ ఉంది తప్ప బయట ఎవరి దగ్గరికి వెళ్ళినా వాళ్ళ ఇంట్లో వాళ్ళే కొజ్జోడు అని వాడిని బయటికి పంపారు, మన ఇంట్లో పెట్టుకుంటే మన కొడుకు పాడైపోతాడు, వాడు అలవాట్లన్నీ వీడికి వస్తాయి.
హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడున్న మైండ్ సెటప్ అది.
అది. యెస్.
అలా వచ్చాను నేను బయటికి. సో ఇది నా లైఫ్ జర్నీ. వచ్చాను 2011 ఆగస్ట్ 15కి అలయన్స్ ఇండియా అని ఒక ఎన్‌జీఓ, నేషనల్ ఎన్‌జీఓలో ప్రోగ్రామ్ మేనేజర్‌గా జాబ్ జాయిన్ అయ్యాను.
యాహ్!
15th రోజు జాయిన్ అయ్యానంటే ఇప్పటి వరకు చాలా పనులు చేశాను. చాలా అచీవ్ చేశాను.
మనం ఫస్ట్ మీట్ అయింది కూడా మీరు అలయన్స్ త్రూ ఢిల్లీ వచ్చారు.
అలయన్స్ మీటింగ్, ఢిల్లీ అలయన్స్ మీటింగ్‌లో 2013లో సో, అలా జాబ్ చేస్తూ అక్కడ నేను జాబ్ చేయటం వల్ల ఏం జరిగింది అంటే, నేను చదువుకున్న చదువుకి న్యాయం చేయగలిగాను.
13 I think. 13లో మీ ఢిల్లీ. మన ఫస్ట్ యాహ్! హ్మ్. యెస్.
మా తల్లి, మా అమ్మగారు గౌరవంగా ఫీల్ అయ్యారు.
యెస్.
మా సిస్టర్ కానీ, మా అన్నయ్యలు కానీ అప్పుడు నన్ను యాక్సెప్ట్ చేయడం స్టార్ట్ చేశారు.
ఓకే.
మనల్ని ఎప్పుడు సొసైటీ గుర్తిస్తుంది అంటే అందరిలాగా బ్రతకకుండా డిఫరెంట్. అలా అని దొంగతనాలు చేయటము, చైన్ స్నాచింగ్ చేస్తే గుర్తించరు.
అవును.
ఏదో ఉద్యోగం అదే.
అందరిలాగా అనంగానే నెగెటివ్ వేలోకొచ్చేస్తది.
నెగెటివ్‌లో కాకుండా మంచి ఉద్యోగం చేసుకుంటూ మంచిగా ఉంటే people will recognize us and family will support.
యాహ్!
ఈ రోజుకి కూడా నాకు అదే ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు I'm whatever I am because of family.
It's a
అందుకనే చెప్తున్నా, ఇప్పుడున్న ప్రతి హిజ్రాలు కావచ్చు, ట్రాన్స్ విమెన్స్ కావచ్చు, తల్లిదండ్రుల్ని కాదని బయటికి రాకండి.
అవును.
తల్లిదండ్రుల్ని ఒప్పించి మీ తల్లిదండ్రులతో ఉంటూ చదువుకుంటూ మంచి ప్రయోజకులు కండి.
హ్మ్. It's true.
ఎందుకంటే బయటకు వస్తే బ్రతకడానికి బ్రతుకు తెరువే లేదు.
అవును.
రెండే options.
Such a beautiful childhood you are.
<laughs>
ఇంత బ్యూటిఫుల్ చైల్డ్‌హుడ్ ఉంది. You looks very beautiful.
Thank you.
So me beautiful లైఫ్‌లో
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.